Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. అవును, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన యొక్క ప్రతి అవసరాన్ని ఆయన తీరుస్తాడు. కనుక ప్రియులారా, మనము ఏ విషయంలో కూడా చింతపడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మన అక్కర్లన్నీ కూడా ఆయన ఎరిగి ఉన్నాడు. అందుని బట్టి మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో ప్రభు అంటాడు, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అవును, మనము ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని ఈ లోకపు అవసరాలను బట్టి చింతించాల్సిన అవసరం లేదు. కనుక ప్రియులరా, క్రీస్తు యేసునందు మహిమలో ఆయన మన ప్రతి అవసరమును తీరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.